Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి అక్టోబర్ 5, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీ డిస్ప్లేలో kuwaitలో మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వాళ్ళు మంచి సర్వీస్ అతనికి అందిస్తున్నారండి. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. మీరు ఎవరైనా ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఇక మనం kuwaitకి సంబంధించినటువంటి అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే kuwaitకి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు kuwaitలో ఈ సంవత్సరం జనవరి 1 నుంచి సెప్టెంబర్ ఆఖరి వరకు సుమారుగా 28,984 మంది ప్రవాసీల్ని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. పలు నేరాల్లో వీళ్ళందరినీ కూడా దేశ బహిష్కరణ చేయడం జరిగింది. ఉదాహరణకి ఇప్పుడు జరుగుతున్నటువంటి విస్తృత తనిఖీల్లో నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు కావచ్చు, ఇంక ఇతరత్ర కేసులు ఉన్న వాళ్ళు కావచ్చు, వీరి అన్నిటికాను మొత్తం మీద 28,984 మందిని దేశ బహిష్కరణ చేశారు. సో అందులో కొంతమంది ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది, కొంతమంది ఇంకా సాఫర్ చేయలేదనుకున్నారు. సో వాళ్ళు కూడా అతి త్వరలోనే ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. సో మొత్తం ఏంటంటే ఈ జనవరి నుంచి సెప్టెంబర్ వరకు అంటే ఈ 9 నెలల కాలంలో 28,984 మందిని దేశ బహిష్కరణ చేశారని చెప్పేసి తెలియజేస్తున్నారు. kuwaitకి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు kuwaitలో ఉన్నటువంటి పౌరులు మరియు ప్రవాసులందరికీ ఒక హెచ్చరిక చేస్తున్నారు. మీకు ఎవరైనా సరే వీడియో కాల్స్ చేసి మీకు సంబంధించినటువంటి పర్సనల్ డేటా అడిగితే మాత్రం ఇవ్వకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సైబర్ నేరగాల సంఖ్య ఎక్కువైపోతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నకిలీ పోలీసుల దుస్తుల్లో వాళ్ళు మీకు ఫోన్ చేయడం, మీకు సంబంధించిన సమాచారాన్ని అడగడం జరుగుతుంది. మీరు కనుక సమాచారం ఇచ్చినట్లయితే మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి మొత్తం డబ్బులు కూడా ఖాళీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు నేను డిస్ప్లేలో కొన్ని ఫోటోలు కూడా చూపిస్తున్నాను. సో అదేవిధంగా రకరకాలుగా వాళ్ళకి డ్రెస్ ఎలా వేసుకోవాలో కూడా తెలియదు సరిగ్గా, కానీ మేము పోలీసులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరూ యాక్చువల్లీ kuwaitకి సంబంధించిన వాళ్ళే కాదు, అసలు ఎక్కడో బయట దేశాల్లో కూర్చుంటారు, లేదంటే ఇంకెక్కడో సీక్రెట్ కూర్చొని అక్కడి నుంచి ఫోన్ కాల్స్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు అసలు పోలీసులే కాదు. సో మనకి ఎప్పుడు కానీ పోలీస్ వాళ్ళు ఫోన్ చేసి మనకి మేము ఈ విధంగా డిపార్ట్మెంట్ని ఫోన్ చేస్తున్నాం, మీకు సంబంధించిన ఐడి కార్డు చూపించడం అని చెప్పేసి అడగరు. అలాగే ఏ టెలిఫోన్ సంస్థ కానీ ఏ బ్యాంకింగ్ సంస్థ కానీ ఎవ్వరు కానీ అడగరు. సో అలా అడుగుతున్నారంటే అది మనల్ని మోసం చేయడానికి అని చెప్పేసి మనం గుర్తించాలి. సో మీకు ఎవరికైనా సరే ఫోన్ చేస్తే మాత్రం జాగ్రత్త పడండి. వీడియో కాల్ చేసి పోలీస్ డ్రెస్లో ఉన్నా సరే జాగ్రత్త పడండి. పోలీసులే కదా అని భయపడిపోయి కంగారులో మీరు మీకు సంబంధించిన ఐడి కార్డు అవి వీడియో కాల్స్లో మాత్రం చూపించకండి. పోలీస్ అయినా సరే మీరు ఫోన్ అయితే కట్ చేసేసేయండి. లేదు మీరు ఎక్కడ అడ్రస్ చెప్పండి, ఆ పోలీస్ స్టేషన్ మేము వచ్చి కలుస్తామని చెప్పేసి చెప్పండి. దెబ్బతో వాళ్ళే ఫోన్ కట్ చేసేస్తారు మీరు చెప్పకముందే. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. kuwaitకి సంబంధించిన public authority for man power వాళ్ళు జిలీబాల్ షువేక్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. వీళ్ళు ముఖ్యంగా అక్కడ తనిఖీలు నిర్వహించడానికి గల కారణం ఏమిటంటే అక్కడ వ్యాపారస్తులు షాపులు ఏవైతే ఉంటాయో వారి యొక్క బిజినెస్ని డెవలప్మెంట్ చేసేటటువంటి దిశగా అక్కడ ఎవరైతే అనధికారికంగా వ్యాపారాలు నిర్వహిస్తుంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని అక్కడ తనిఖీలు నిర్వహించడం జరిగింది. జిల్లి బాల్షవేక్లో మనం కానీ చూసుకున్నట్లయితే వీధి వర్తకుల సంఖ్య ఎక్కువైపోయింది. సో అధికారికంగా షాపులు పెట్టుకుని లైసెన్సులు తీసుకుని బిజినెస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది కొంత నష్టాన్ని అయితే కలిగిస్తుంది. సో ఆ విధంగా ఎవరైతే అనధికారికంగా అక్కడ బిజినెస్ చేస్తుంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని అక్కడ తనిఖీలు నిర్వహించారు. సో ఇది ఒకరోజే కాదు, ఇది రెగ్యులర్గా ఇలాగే కొనసాగుతాయని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఒక్క పిఎంఏ కాదండి, పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్తో పాటుగా public authority minister of interior వాళ్ళు కావచ్చు, అలాగే బల్దియా వాళ్ళు కావచ్చు, ఇంకా ఇతరత్ర డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో శీతాకాలం ప్రారంభమైంది. బయట దేశాల నుంచి కువైట్కి వలస పక్షుల సంఖ్య కూడా పెరిగింది. సో శీతాకాలంలో కువైట్లో ఉన్నటువంటి జహరా నేచర్ రిజర్వ్ ఏదైతే ఉందో ఇక్కడ వలస పక్షుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని చూడడం కోసం చెప్పేసి ప్రతి సంవత్సరం సందర్శకుల కోసం అని చెప్పేసి ఓపెన్ చేస్తూ ఉంటారు. అయితే నామమాత్రం ఛార్జెస్ అయితే ఉంటాయి, ఎంట్రీ టికెట్ అని ఉంటుంది. సో ఈ సంవత్సరం కూడా నవంబర్లో దాన్ని ఓపెన్ చేయడానికి అయితే కనుక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు కువైట్కి సంబంధించిన గవర్నమెంట్. సో అది ఓపెన్ చేసిన తర్వాత అఫీషియల్గా మీకు నేను తెలియజేస్తాను. అప్పుడు కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, ఎవరైనా సరే ఆ ఎంట్రీ టికెట్ ఒకటి తీసుకొని లోపలికి వెళ్ళి చూడొచ్చు. చాలా బాగుంటుంది. మనకి ఒక అడవిలోకి వెళ్తే ఎలా ఉంటుందో సేమ్ అదేవిధంగా రిజర్వ్ పార్క్ అనమాట అది. సో నేచర్ రిజర్వ్ అది. అక్కడ వలస పక్షులు అన్ని కూడా మనకి సందర్శించడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే అది రేపు నెలలో ఓపెన్ చేయబోతున్నారు. ఓపెన్ చేసినప్పుడు చెప్తాను, అప్పుడు మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. కువైట్లో మీరు ఎవరైనా సరే యురానస్ స్టార్ అనేటువంటి వాటర్ని తాగుతున్నారా, అలాంటి వాటర్ బాటిల్ని యూజ్ చేస్తున్నారా అయితే వెంటనే మీరు ఆ వాటర్ తాగడం ఆపేసేయండి, ఆ బాటిల్ని పడేసేసేయండి. ఎందుకంటే గవర్నమెంట్ హెచ్చరిస్తుంది, ఈ యురానస్ స్టార్ అనేటువంటి వాటర్ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి వాటర్లో విషతుల్యమైనటువంటి కొన్ని రసాయనాలు అయితే ఉన్నాయి, అవి తాగడం వల్ల మనకి హాని కలుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి PIF అనగా public authority for food and nutrition department వాళ్ళు వీళ్ళకి ఇరాన్ నుంచి అందినటువంటి ఒక సమాచారం మేరకు వీళ్ళ శాంపిల్స్ తీసి కలెక్ట్ చేయడం జరిగింది. వాటిని ప్రస్తుతానికి చెక్ చేస్తున్నారు. ఆల్రెడీ వాటిలో కొన్ని కెమికల్స్ ఏదైనా ఉన్నట్లు వీళ్ళు గుర్తించారు. సో అది ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. వాటి యొక్క దిగుమతిని ప్రస్తుతానికి ఆపేసింది. అలాగే దేశంలో ఎవరైతే వీటిని విక్రయిస్తుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఆ స్టాక్ని రిటర్న్ చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. అలాగే పౌరులు కానీ ప్రవాసులు కానీ ఎవరైనా సరే వాటిని కొని ఆల్రెడీ యూజ్ చేస్తుంటే కనుక వెంటనే ఆపేయండి, మీరు వాటిని యూజ్ చేయకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో పేరు మరొకసారి చెప్తున్నాను, యురానస్ స్టార్ అని చెప్పేసి ఉంటుంది ఆ వాటర్ బాటిల్ పైన పేరు. సో అలాంటి బాటిల్స్ మాత్రం మీరు యూజ్ చేయకండి, కొనకండి. ఎవరైనా అమ్ముతున్నా సరే ఆ సమాచారాన్ని మీరు గవర్నమెంట్కి కనుక తెలియజేయచ్చు. గవర్నమెంట్ కోరుతుంది, ఎవరైనా సరే ఆ విధంగా వాటిని అమ్ముతుంటే కనుక మీరు మాకు సమాచారం అందించండి అని చెప్పేసి. సో మొత్తం ఏంటంటే ప్రస్తుతానికి దాన్ని కువైట్లో బ్యాన్ చేశారు.
మన భారతదేశంలోని మధ్యప్రదేశ్లో దగ్గు మందు తాగి 9 మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. జనరల్గా మనం ఎవరైనా సరే దగ్గు వస్తే మెడికల్ షాప్ కానీ హాస్పిటల్ కానీ వెళ్ళినప్పుడు దగ్గు సిరప్ ఇస్తారు, దగ్గు తగ్గడానికి కోసం చెప్పి సిరప్ ఇస్తూ ఉంటారు. అలా విధంగా అక్కడ ఒక 9 మంది చిన్నారులకి దగ్గుకు సంబంధించినటువంటి సిరప్ ఇచ్చారు. ఆ సిరప్ తాగడం వల్ల ఆ చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. సో దాంతో ఆ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని తయారు చేసిన కంపెనీ, ఆ కంపెనీ పైన చర్యలు అయితే తీసుకోబోతున్నారు. ఆల్రెడీ కొన్ని శాంపుల్స్ కలెక్ట్ చేశారు. శాంపుల్స్లో కొన్నిట్లో ఏమీ లేనట్టు వచ్చింది, కొన్నిట్లో మాత్రం విషపూరితమైనటువంటి రసాయనాలు ఉన్నట్లయితే గుర్తించారు. అందులో ముఖ్యంగా DEG అంటే డై ఇథలిన్ గ్లైకాల్ అనేటువంటి ఒక రసాయనం అయితే కనుక వాటిలో మిక్స్ అయినట్లు గుర్తించారు. జనరల్గా ఇది వాడకూడదు, ఒకవేళ వాడినా సరే చాలా తక్కువ మోతాదులో వాడాల్సి ఉంటుంది. అయితే ఇది మోతాదుకు మించి అందులో ఉండడం వల్ల వీళ్ళు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి గుర్తించారు. దీన్ని తయారు చేసినటువంటి కంపెనీ వచ్చి తమిళనాడుకి సంబంధించినటువంటి శ్రీసన్ ఫార్మా అని చెప్పేసి ఆ కంపెనీ తయారు చేసింది. సో ప్రస్తుతానికి మన ఇండియాకి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ అయితే కనుక ఈ శ్రీసన్ ఫార్మా అనే కంపెనీకి సంబంధించినటువంటి ఈ దగ్గుమందుతో పాటుగా, అంటే ఈ కోల్డ్ రిఫ్ అనేటువంటి దగ్గుమందుతో పాటుగా ఇతరత్ర ప్రోడక్ట్స్ అన్నింటిని కూడా ప్రస్తుతానికి ఆపేసింది. సో ప్రస్తుతానికి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు, ఇంకా ఇతరత్ర ప్రోడక్ట్స్లో ఏదైనా సరే విధంగా ఉందా అని చెప్పేసి. సో దీన్ని తయారు చేసినటువంటి తమిళనాడు, అలాగే కర్ణాటక, మధ్యప్రదేశ్లో దీన్ని పూర్తిగా బ్యాన్ చేశారు. ప్రస్తుతానికి తెలంగాణలో కూడా దీనిపైన హెచ్చరికలు జారీ చేశారు. సో ఈ దగ్గు మందు ఏదైతే ఉంటుందో అది ఎవరికైనా అమ్మకాలు జరపకండి, ఎవరికైనా యూజ్ చేయకండి అని చెప్పేసి ఆల్రెడీ ప్రజలకైతే కనుక తెలియజేస్తుంది తమిళనాడు ప్రభుత్వం. అయితే అక్కడ బ్యాన్ చేయలేదు కానీ చర్యలు అయితే కనుక తీసుకుంటూ ఉంది. కానీ తమిళనాడు, కర్ణాటక అలాగే మధ్యప్రదేశ్లో మాత్రం పూర్తిగా బ్యాన్ చేశారు. సో మీరు కూడా సరే ఎవరైనా సరే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే కోల్డ్ రిఫ్ COLDRIF అన్న పేరు కలిగినటువంటి సిరప్ కనుక యూజ్ చేస్తున్నట్లయితే వాడద్దని చెప్పండి. అలాగే మీరు ఎప్పుడైనా కొనుక్కుంటున్నప్పుడు ఎవరైనా మెడికల్ షాప్ వాళ్ళు మీకు అది ఇచ్చినా సరే తీసుకోకండి. ఎందుకంటే కోల్డ్ రిఫ్ అనేటువంటి ఈ సిరప్ తాగడం వల్ల ఇప్పటికే 9 మంది ప్రాణాలు కోల్పోయారు, చిన్నారులు పాపం. సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏదైనా ఉన్నాయి కాబట్టి యూజ్ చేయకండి. మన భారతదేశంలో ఇది ఇప్పుడు జరిగినటువంటి ఒక్క సంఘటనే కాదండి, గతంలో కూడా ఇలాంటి 2-3 సంఘటనలు ఏదైనా చోటు చేసుకున్నాయి. గతంలో మనకు గడిచిన ఒక 5 నెలల 10 నెలల కాలంలోనే ఇలాంటివి 5 సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పేసి అంటున్నారు. 2021 నుంచి ఇప్పటి వరకు అయితే చాలా ఎక్కువగానే కేసులు అయితే నమోదయ్యాయి. ఆల్రెడీ WHO కూడా మనకి ఆల్రెడీ వార్నింగ్స్ కూడా ఇచ్చిన్నారు. సో ఇక్కడ తయారు చేసిన మందులు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈ ఫార్మా ఇండస్ట్రీలో మన భారతదేశం 3వ ప్లేస్లో ఉంది. సో అలాంటి చోట ఇలాంటి జరిగితే రేపు మన ఫార్మా ఇండస్ట్రీ మొత్తం కూడా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. చెడ్డ పేరు వచ్చిందనుకోండి, ఎవరు దిగుమతి చేసుకోరు. సో అప్పుడేమవుతుంది, ఇక్కడి నుంచి మనం ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. కాబట్టి మన భారతదేశానికి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ అయితే దీనిపైన గట్టి చర్యలు అయితే తీసుకోబోతుందని చెప్పేసి సమాచారం.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు. వాళ్ళు కువైట్లోని జహరా ప్రాంతంలో వారికి సంబంధించిన పాస్పోర్ట్ని పోగొట్టుకున్నాము అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ పాస్పోర్ట్ పైన పేరు అయితే కనుక కేతా భవానీ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే కేతా భవానీ అన్న పేరు కలిగినటువంటి పాస్పోర్ట్ కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఎందుకంటే పాస్పోర్ట్ అనేటువంటిది మనం బయట దేశాల్లో ఉన్నప్పుడు అది మనకి అత్యంత ముఖ్యమైనటువంటిది. అది పోతే ఎంతటి ఇబ్బందో మనందరికీ తెలుసు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో మనందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఎవరికైనా పాస్పోర్ట్ కనుక దొరికినట్లయితే ఆ సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పనిసరిగా అందచేయండి. లేదంటే దగ్గరలో ఉంటే పాస్పోర్ట్ ఆఫీస్కైనా సరే అందచేయండి. అప్పుడు తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికి కేతా భవానీ గారి యొక్క పాస్పోర్ట్ ఏదైతుందో అది మీకు ఎవరికైనా సరే దొరికినట్లయితే మీకు డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించిన పర్సుని బస్సులో పోగొట్టుకున్నాను అని చెప్పేసి అంటున్నారు. అందులో ఆయనకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు ఉందంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక ముదినే ఎల్లయ్య అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ముదినే ఎల్లయ్య అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు. వాళ్ళ కపిల్ అయితే ఇంకా ప్రస్తుతానికి తనాదులు ఇచ్చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో సూన్ వీసా కలిగి ఉండి తనాదుల పైన వచ్చే వాళ్ళకి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే వేకెన్సీ కనుక ఉన్నట్లయితే డ్రైవర్ వేకెన్సీ మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు రిగ్గై ప్రాంతం నుంచి. మన సబ్స్క్రైబర్ ఒకరు ఆయన యొక్క హాఫ్ లారీని పార్క్ చేసి ఉండగా రాత్రికి రాత్రి ఎవరో దొంగలు తీసుకెళ్ళిపోయారు. అందులో కొన్ని పైపులు ఉన్నాయి. అలాగే ఆ పైపులతో పాటుగా హాఫ్ లారీని కూడా తీసుకెళ్ళిపోయారు. ఆ హాఫ్ లారీకి సంబంధించిన ఫోటో అయితే కనుక మీకు నేను డిస్ప్లేలో చూపిస్తున్నాను. సో మీకు ఎక్కడైనా సరే ఆ హాఫ్ లారీ కనుక కనపడినట్లయితే, దాని జాడేదైనా సరే మీకు కనుక తెలిసినట్లయితే, ఎవరైనా కావచ్చు మన సబ్స్క్రైబర్స్కి, మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే మీకు ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి కొద్దిగా సమాచారం అయితే అందించండి. ఎందుకంటే హాఫ్ లారీ అంటే చూడండి ఎంత పెద్ద వెహికల్, అలాంటి దాన్ని దొంగతనం చేస్తారంటే ఒకసారి ఊహించండి. అందులో ఆల్రెడీ సామాన్లు కూడా ఉన్నాయి, పైపులు అవన్నీ ఉన్నాయంట. సో వాటితో పాటుగా దొంగతనం చేశారు. మరి ఆ వెహికల్ ఎవరైనా తీసుకెళ్ళి దాన్ని పాడు చేసేసారా, లేదంటే ఎక్కడైనా వదిలేసారా, ఏమిటనేది గురించి సమాచారం నాకు తెలియదు. మీకు ఎక్కడైనా సరే దానికి సంబంధించిన జాడ తెలిస్తే మాత్రం మీకు డిస్కౌంట్ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇవాళ వలిమి వరుణ్ కుమార్ అనేటువంటి అబ్బాయి 13వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశ రూపీస్లో సుమారుగా 289 రూపాయల 35 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం ఏమాత్రం తగ్గనంటుంది. మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 35 దినార్ల 302 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 38 దినార్ల 497 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి మంచి డిజైన్స్ తోటి తక్కువ బరువుతోటి మంచి మోడల్స్ అయితే ఇంకా తీసుకొచ్చున్నారండి. సో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. తప్పకుండా మీకు ఆ వస్తువులు అయితే నచ్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ కూడా లభిస్తుంది. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ కొంతమంది వస్తువులు కొన్న తర్వాత సాటిస్ఫై అయిన తర్వాత మనకు కొన్ని ఫోటోలు కూడా పెట్టడం జరిగింది. అంటే మంచి ధరకి వస్తువులు అయితే ఇస్తున్నారు, నాణ్యమైన వస్తువులు ఇస్తున్నారు, మంచి డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనకి ఫోటోలు కూడా పెట్టినారు. ఆ ఫోటోలు కూడా మీకు నేను డిస్ప్లే అయితే చూపిస్తున్నాను. సో మీరు ఎవరైనా సరే బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.